ఈరోజు ఒకే మాట చెప్పగలం మనం, మా యేసయ్య మాకు చాలని. గుండెల మీద చెయ్యేసు చెప్పగలం, మా యేసయ్య మాకు చాలని. ఎందుకని? ఇది ఎవరో చెబితే గుడ్డిగా నమ్మింది కాదు. ఎవరో అపోహ చేస్తే, లేకపోతే మాయ మంత్రాలు మాయ మాటలు చెప్తే మాయలో పడిపోయింది కాదు. ఇది ఏంటో చూచి దాని అంతు చూచి నమ్ముకున్నది. ఇది దీని అంతేంటో, ఈ నక్షత్రపు దేవుని అంతేంటో చూసి చూసి ఎరిగి ఉత్తముడని రుచి చూచి ఈరోజు మా దేవుడని చెబుతున్నది. రుచి చూడకుండా ఎవరన్నా చెబుతున్నారా? ఈరోజు ఇక్కడ నిలబడ్డానంటే నేను అదే చెప్తున్నాను. నేను చెబుతున్నాగా మా నాన్నతో పాటు నేను కూడా దేవుడు లేడని మా అమ్మని నోటి పిచ్చిదాని వరకు పాస్టర్ని పిలిచి వాళ్ళకి పాస్టర్ కడుపు నిండా భోజనాలు పెడతా ఉంటాం ఏ అంటా ఉండేవాడిని మా అమ్మతో పాటు, మా నాన్నతో పాటు, మా అమ్మని. కానీ నాకు భయంకరమైన కడుపులు నొప్పి వచ్చి కింద పడి గిలగిల కొట్టుకులాడేవాడిని. చాలామంది డాక్టర్లు చూపించాడు మా నాన్న, తగ్గలే. మా అమ్మ అంది ప్రార్థనకి వెళ్దాం రా అంది. పిల్లరా మా నాన్న అన్నాడు, సరే పో మేము చెబుతుంది అన్నాడు. పిల్లరా అక్కడికి పోతే దైవజనుడు చెప్పినట్లు ప్రార్థన చేసుకుంటే ఎప్పుడైతే మోకరించానో ఆ దైవజనుడు అన్నాడు, నీకోసం యేసుప్రభు రక్తం కార్చాడు బాబు, నీకోసం ఆయన పరలోకం నుండి ఈ లోకానికి వచ్చింది. ఎందుకంటే రక్తం కార్చడానికి వచ్చాడు. ఆ రక్తం నీ పాపాలు కడిగేసిద్ది. గాయాలు పొందటానికి వచ్చాడు, ఆ గాయాల్లో నీకు స్వస్థత ఉంది బాబు. ఆయన మరణం పొందటానికి వచ్చాడు, మరణాన్ని గెలిస్తే నీకు మోక్షాన్ని ఇవ్వటానికి ఆయన మరణాన్ని గెలిచాడు. ఆయన రక్తమేమో పాపాలు కడగటానికి, ఆయన గాయాలేమో నిన్ను బాగు చేయటానికి, ఆయన మరణాన్ని గెలిచాడే, ఇక నువ్వు చచ్చిపోయినా కూడా నిన్ను బ్రతికించి పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన ఈ రీతిగా గాయపరచబడి రక్తం కార్చి మరణించి మరణాన్ని గెలిచి లేచాడు బాబు. ఆ యేసయ్య దగ్గర యేసయ్య నా పాపాలు క్షమించమని వేడుకో, యేసయ్య పాపాలు కడిగేస్తాడు. ఆయన రక్తంలో పాపం కడిగిపోతే ఆయన గాయాల్లో స్వస్థత దొరికిద్ది, అంతేకాదు నీకు పరలోకం దొరికిద్ది అన్నాడు ఆయన. పాస్టర్ గారు మా అమ్మకెళ్ళి చూశాను, పాస్టర్ గారు చెప్పింది చేయను ఆయన అంది. ఆ పాస్టర్ గారు చెప్పినట్లుగానే యేసు ప్రభు నమ్మి నా పాపాలు ఒప్పుకుని ఎప్పుడైతే ప్రార్థన చేశానో నా పాపాలన్నీ కడిగేశాడండి. పాపాలు పోవటమే కాదు కానీ రోగం కూడా పోయింది. ఎవరో నా కడుపులో నుంచి బాధ ఇట్ట తీశాడు, పక్కన పడేసినట్టు అయిపోయింది. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అద్భుతమైంది. అప్పటికీ ఇప్పటికీ నా కన్నులకు, నా శరీరానికి, నా మనసుకు ఆశ్చర్యమే. అసలు ఆనాటి ఆ కడుపు నొప్పి ఎలా పోయింది అనేది ఇప్పటికీ ఆశ్చర్యమే. అప్పుడే అనుకున్నాను యేసు ప్రభు నిజంగా నా రక్షకుడని. అప్పుడు పట్టుకున్నాను ఈ బైబిల్, ఈ ప్రభుని వెంబడించడం మొదలుపెట్టాను. అప్పుడు అనుకున్నాను నేను పొందిన సంగతి అందరికీ చెప్పాలని. అందుకనే ఈ అంబేద్కర్ నగర్లో 30 సంవత్సరాలు, ఇది 29వ స్టార్. వచ్చే సంవత్సరం 30వ స్టార్ పెడతాం. ఎన్నో స్టార్ ఇది? ఎన్నో స్టార్ ఇదే అంబేద్కర్ నగర్, ఇదే 3వ లైన్లో పిల్లర 2వ అడ్డు రోడ్డు కనుక shechem ప్రార్థనా మందిరం 29 సంవత్సరాల క్రితం ఇదే డిసెంబర్ నెల, ఈ నెల కాదులే, ఇదే నవంబర్ నెల కదా, డిసెంబర్ నెలలో చివరి ఆదివారం ప్రారంభించాను ప్రార్థన ఈ లైన్లో. పిల్లల, అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ స్టార్ ప్రతి సంవత్సరం ఈ స్టార్ని మనం నిలబెట్టుకుంటా ఉన్నాం. 29వ స్టార్ ఇది. ఎన్నోది? వచ్చే సంవత్సరం ఎన్నోది పెడతాం? 30వ స్టార్. అప్పటి నుండి అదే అంబేద్కర్ నగర్, అరుంధతి నగర్, మంగళదాస్ నగర్, సీతానగర్లో, రాజగోపాల్ నగర్, ఈ ప్రాంతాల్లో సువార్త చెబుతా ఉన్నాను. అటు ఇస్రాయిల్పేట, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా దేవుని గురించి చెబుతూ ఉంటే మీరందరూ కూడా మీరేమి నా మాటలు పిచ్చికి నమ్మారా? నమ్మల. అమ్మో మీరు నమ్మారా? మీలో తిట్టినోళ్ళు ఉన్నారు నన్ను, మీలో నన్ను కొట్టబోయిన వాళ్ళు ఉన్నారు, నిజం. మీలో నన్ను అసహించుకున్న వాళ్ళు ఉన్నారు, మీలో నన్ను గురించి ఆయన ఒట్టి మోసగాడు అన్నోళ్ళు ఉన్నారు. కానీ నేను మోసగాడిని కాదని, నేను అబద్ధికుడిని కాదని, నేను చెప్పినటువంటి మాటల్లో అబద్ధం లేదని మీరందరూ నమ్మారు. తిట్టినోళ్లే నమ్మారు, కొట్టబోయినోళ్లే పాస్టర్ గారు క్షమించండి పాస్టర్ గారు, నువ్వు చెప్పే దేవుడి మాట నిజమే అని ఈరోజు మీరందరూ యేసు ప్రభుని నమ్ముకొని యేసు ప్రభుని వెంబడిస్తున్నారు. స్తోత్రం చెప్దామా? గట్టిగా చెప్దామా? సంతోషంగా చెప్దామా? పిల్లరా, ఈరోజు ఎవరు ఊరకనే ఉత్తుత్తినే యేసు ప్రభు నమ్మనే. ఆ రోజు జ్ఞానులు ఉత్తినే నమ్మల ఆ నక్షత్రాన్ని. వాళ్ళు లెక్కలు వేశారు, వాళ్ళ పితరులు చెప్పినటువంటి గ్రంథాలు తిరగేశారు. అది ఆయన నక్షత్రమని, ఎవరి నక్షత్రమని? ఆయన నక్షత్రమని సంతోషంగా నక్షత్రాన్ని వెంబడించారు. కనుక ఈరోజు 29వ నక్షత్రాన్ని మనం ఆవిష్కరిద్దాం. ఈ నక్షత్రాన్ని చూసినప్పుడల్లా ఏం తెలియాలంటే లోకరక్షకుడు పుట్టాడు, నాకు సంతోషం ఇచ్చే రక్షకుడు పుట్టాడు. కనుక ఎవరైనా ఈ నక్షత్రం గురించి అర్థం కాకపోతే నా మాటలు మీకు అర్థమైనవని అనుకుంటున్నాను. రండి ఈ నక్షత్రాన్ని, కనుక ఈ నక్షత్రానికి కారణమైన రక్షకుడు యేసు ప్రభు, ఆయన నిజరక్షకుడు, ప్రాణం పెట్టాడు నీ కోసం, నిన్నెంతో ప్రేమించాడు, రక్తం కార్చాడు, మరణాన్ని గెలిచాడు. ఈ ప్రభు దగ్గరికి వస్తే నీకు పాపాలకు క్షమాపణ దొరికిద్ది, రోగానికి విడుదల దొరికిద్ది, మోక్షం దొరికిద్ది, నరకం అనే శిక్ష తప్పిద్ది, మోక్షం చేరతాం. ఆ మోక్షం చేరేటట్లుగా యేసు ప్రభు దగ్గరికి రమ్మని ప్రేమతో మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుతూ ఈ నక్షత్రాన్ని ఆవిష్కరిద్దాం. అందరం తల్ల వంచుదామా? చిన్న ప్రార్థన చేసి ఈ నక్షత్రాన్ని ఆవిష్కరిద్దాం.